అన్ని రకాల వస్త్రాలపై 70% వరకు తగ్గింపు ధరలకు అందుబాటులో ఉండేలా ఆర్ఎస్ బ్రదర్స్ వారు ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని ప్రకటించిన కేజీ సేల్స్ వస్త్రాభిమానులను ఆకర్షిస్తోంది. అంతేకాదు, రానున్న పర్వదినాలను, శుభకార్యాలను దృష్టిలో ఉంచుకొని కంచిపట్టు చీరలను కంచి సొసైటీ ధరలకే విక్రయిస్తున్నారు. అదేవిధంగా ధర్మవరం, ఆరణి, ఉప్పాడ, పటాని, పోచంపల్లి, పటోలా, రాజ్కోట్, జైపూర్, కోల్కతా, బెనారస్, fancy, designer saris, catalogue saris, men's ethnic wear and kids wear వస్త్రప్రియులకు అందుబాటులో ఉంచారు. హెచ్డిఎఫ్సి డెబిట్ లేదా క్రెడిట్ కార్డుపై ఈఎంఐ పద్ధతిలో కొనుగోలు సదుపాయాన్ని కల్పించి 5,000 రూపాయల వరకు తక్షణ డిస్కౌంట్ను కూడా ఇస్తున్నారు. ఆషాఢ మాసం ఎప్పుడు వస్తుందా, ఆర్ఎస్ బ్రదర్స్ వారు ఏ రకమైన సరికొత్త ఆఫర్ ప్రకటిస్తారా అని మహిళా లోకం ప్రతి ఏటా ఆతృతగా ఎదురు చూసే నేపథ్యంలో ఈ సంవత్సరం తాము ప్రకటించిన ఆషాఢ మాసం కేజీ సేల్స్ పట్ల వస్త్రాభిమానులు విశేష స్థాయిలో హర్షం వ్యక్తం చేస్తూ పెద్ద సంఖ్యలో తమ బ్రాంచ్కి తరలి వస్తున్నారని ఆర్ఎస్ బ్రదర్స్ నిర్వాహకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా కేజీ సేల్స్ విషయంలో మహిళా లోకం నుంచి వెల్లువెత్తుతున్న ఆదరాభిమానాలను దృష్టిలో ఉంచుకొని వైవిధ్యభరితమైన సరికొత్త స్టాక్ను ఆర్ఎస్ బ్రదర్స్ షోరూంలో ప్రతిరోజు పెద్ద ఎత్తున అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఆర్ఎస్ బ్రదర్స్ వారు మీడియా సమావేశంలో తెలియజేశారు.
Tirupati పట్టణ ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజలకు నమస్కారం అండి. ఇప్పుడు ఆషాఢం సందర్భంగా అప్ టు ఆషాఢం కేజీ సేల్ మనం పెట్టడం జరిగింది. ఇందులో మనకి కేజీ సేల్లో సింథటిక్ శారీస్ 400 నుంచి స్టార్ట్ అవుతుందండి. 400 నుంచి 900 వరకు సింథటిక్ శారీస్, ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి. అలాగే పట్టులో కూడా 1500 నుంచి 1800 నుంచి 2000 వరకు పట్టు శారీస్లో ఉన్నాయి. అలాగే హ్యాండ్లూమ్ శారీస్లో కూడా 1400 నుంచి 2000 వరకు హ్యాండ్లూమ్ శారీస్లో కూడా ఉన్నాయి. అలాగే మెన్స్ వేర్లో up to buy one get two, buy one get one, ప్రముఖ బ్రాండ్స్లో కూడా buy one get one, buy 2 30, buy 2 40 ఇలాగ చాలా ఆఫర్లు ఇవ్వడం జరిగింది. ఈ ఆఫర్లన్నింటినీ కూడా Tirupati ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.